Welcome to just a minute Jesus. 90వ కీర్తన 10వ వచనం. మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును. All the world is a stage. ఈ లోకం అనేది ఒక నాటక రంగం అని చెప్పి, ఈ నాటక రంగంలో ప్రతి ఒక్కరూ వారి వారి పాత్రలో పోషిస్తారని చెప్పి, 7 ఏజెస్ ఆఫ్ లైఫ్లో ప్రతి మానవుడు కూడా 7 దశలు గుండా తన జీవితాన్ని ముగిస్తారని చెప్పి విలియం షేక్స్పియర్ రాయటం జరిగింది. ఇన్ఫాంట్ స్టేజ్ నుంచి స్కూల్ ఏజ్, ఆ తర్వాత లవర్ గాను, ఆ తర్వాత సోల్జర్ గాను, ఆ తర్వాత జస్టిస్ గాను, ఆ తర్వాత ప్యాంట్లూన్ అంటే బఫూన్ గాను, ఆ చివరిగా ఓల్డ్ ఏజ్. ఈ 7 దశల తర్వాత మానవ జీవితం ముగించబడతా ఉంది. మనం ఎంత బలము, ఎంత శక్తి సామర్థ్యాలు ఉన్నప్పుడు కూడా దేవుని దృష్టిలో కనుక మన ఆయుష్ కనుక చూస్తే కేవలం 2 గంటల 40 నిమిషాలు మాత్రమే. ఎందుకంటే దేవుని దృష్టికి ఒక్క దినము 1000 సంవత్సరంతో సమానము. కాబట్టి అల్పమైన మన జీవితాన్ని దేవాదేవునికి అప్పగించుదాము. ఆమేన్.